Welcome to star nine news.
May ఇరవై కార్మిక సంఘాల దేశవ్యాప్త పిలుపులో భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద ప్లకార్డ్స్తో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు పెద్దపల్లి జిల్లా సహాయ కార్యదర్శి సీపెల్లి రవీందర్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు వీడనాడాలని, కార్మికులకు కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కార్మికులకు నష్టం చేసి యాజమానులకు లాభం చేసే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రస్తుతం ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ చేయరాదని, పెరుగుతున్న నిత్యావసర సరుకులు ధరలు తగ్గించాలన్నారు.
వీడియో పెట్టినా.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు
చెల్లించాలి, చెల్లించాలి,
చెల్లించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి,
కనీస వేతనం ఇరవై ఆరు వేలు జిందాబాద్ సిఐటి,
చెల్లించాలి, చెల్లించాలి. జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ సిఐటి.
జిందాబాద్, జిందాబాద్.
ఓకే, సరిపోతుంది. సిఐటియు దేశవ్యాప్త పిలుపులో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్లాకార్డులతో నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే కేంద్ర బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చినాక ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యలు ఎక్కడి అక్కడే ఉన్నటువంటి సందర్భం. అదేవిధంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు మున్సిపల్ మొత్తం అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులకు ఈరోజు బానిసలుగా వ్యవహరించే విధంగా ఈరోజు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. నాలుగు నాలుగు లేబర్ కోడ్లో ముందుగా ఎనిమిది గంటల పని పన్నెండు గంటలు చేయాలని చెప్తా ఉంది. ఎనిమిది గంటలు కాదు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అవసరం అంటే రెండు గంటలు తగ్గించి ఆరు గంటల పని తగ్గించాలని చెప్పేసి కార్మిక సంఘాలు అనేక సందర్భంలో పోరాటాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఎనిమిది గంటల పని కాదు పన్నెండు గంటలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. అదేవిధంగా ఈరోజు ఇన్సూరెన్స్, ఈఎఫ్, పిఎఫ్, పిఎస్ఐ కావాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా పోరాడుతున్న సందర్భంలో అలాంటి ఏమి కూడా కల్పించకుండా ఉన్నాయిట్నే రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు యూనియన్లు పెట్టుకునే హక్కు లేకుండా యూనియన్లు కూడా రద్దు చేసే రకంగా ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే పెద్దపల్లి జిల్లా జిల్లాలో మున్సిపల్ కార్మికులు కనీసం ఉద్యోగ భద్రత లేనటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు కనీస వేతనం అడగకుండా ఈ నాలుగు లేబర్ కోడ్ల ద్వారా ఏదైతే కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈరోజు నెలకు రోజుకు కూలి ఒక నూట డెబ్బై రూపాయలు నూట డెబ్బై తొమ్మిది రూపాయలే ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు నెలకు ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలే వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈరోజు కనీస వేతనం కూడా చేస్తూ ఉంది. ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేల కోసం అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ ఈరోజు ఏదైతే కనీస వేతన చట్టం కూడా రద్దు చేస్తూ ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు ఈ రకంగా తీసుకొచ్చవలసిన సందర్భం ఉంది. కాబట్టి వెంటనే ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, లేకుంటే దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలకు.